హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha dot com. మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు కదా, ఈరోజు మన వీడియో వచ్చేసరికి వాటర్ మిలన్ గురించి అండి. మనకి సమ్మర్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా. మనకి సమ్మర్లో ఎక్కువగా దొరికే ఫ్రూట్ ఏంటి అంటే అది మనకి వాటర్ మిలన్ అండి. ఈ వాటర్ మిలన్ అనేది గర్భిణీ స్త్రీలు తినొచ్చా? ఎటువంటి గర్భిణీ స్త్రీలు ఈ వాటర్ మిలన్ని తినకూడదు? ఈ పుచ్చకాయ తినటం వల్ల గర్భవతులకు కలిగే ఉపయోగాలు ఏమిటి, అలాగే జరిగే నష్టాలు ఏంటి అనే వాటి గురించి ఈరోజు మనమైతే మాట్లాడుకుందాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇచ్చి అయితే వెళ్ళండి. సో ఇక లేట్ చేయకుండా మనం ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి ఎండాకాలంలో ఎక్కువగా దొరికే పండు ఏంటి అంటే ఈ పుచ్చకాయనండి. మనకి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టర్స్ ఏం చెప్తారంటే వాటర్ కంటెంట్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండే వాటర్ మెలాన్ అనేది తీసుకోండి అని ప్రెగ్నెంట్ లేడీస్కి రికమెండ్ చేస్తూ ఉంటారు. So pregnant ladies watermelon అనేది తినొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, చక్కగా తీసుకోవచ్చు. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిది. సో ఈ పుచ్చకాయలో మనకి ఏ ఏ పోషకాలు ఉన్నాయి, గర్భిణీ స్త్రీలకి ఎటువంటి మేలు చేస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ పుచ్చకాయలో ఎక్కువగా విటమిన్ సి, పొటాషియం, మెగ్నీషియం అనేది ఉంటుంది. వీటి వల్ల గర్భిణీకి అలాగే కడుపులో ఉన్న బిడ్డ ఎదుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే మెయిన్గా వచ్చేసరికి ఈ పుచ్చకాయలో నైంటీ పర్సెంట్ వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. సో ఈ ఎండాకాలం గర్భిణీ స్త్రీకి ఈ వాటర్ మిలన్ తీసుకోవటం వల్ల చాలా అధికంగా నీరు అనేది చేరుతుంది అనమాట. గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. లేకపోతే మన బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోయి కడుపులో ఉమ్మనీరు అనేది తగ్గిపోతుంది. కడుపులో ఉమ్మనీరు తగ్గిపోతే బిడ్డ ఎదుగుదల అనేది సరిగ్గా అయితే ఉండదు. కాబట్టి మనకి ఈ సమ్మర్లో అవైలబుల్గా ఉండి ఈ పుచ్చకాయలో వాటర్ కంటెంట్ అనేది చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ పుచ్చకాయ తీసుకోవటం వల్ల మీకు ఉమ్మనీరు క్వాంటిటీ అనేది తగ్గకుండా ఉంటుంది, మీ బాడీ అనేది డీహైడ్రేట్ అనేది అవ్వకుండా అయితే ఉంటుందన్నమాట. అసలు మెయిన్గా ఈ సమ్మర్లో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీరు వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. మూడు నుంచి నాలుగు లీటర్ల వాటర్ అనేది తాగుతూ ఉండాలి. అలాగే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఈ పుచ్చకాయ అనేది మీరు రోజు తీసుకోవటం వల్ల మీకు చక్కగా ఉమ్మనీరు క్వాంటిటీ అనేది పెరుగుతుంది, మీ బిడ్డ అనేది చక్కగా ఎదుగుతుంది అనమాట. అయితే కొంతమంది గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ పుచ్చకాయ అనేది తినకపోవటమే మంచిది. ఎటువంటి గర్భిణీ స్త్రీలు ఈ పుచ్చకాయ అనేది తీసుకోకూడదు అంటే మీకు ఆల్రెడీ ఉమ్మనీరు క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, కొంతమందికి మీకు స్కానింగ్ రిపోర్ట్లో అయితే మెన్షన్ అయితే చేస్తారు. ఎవరికైతే ఉమ్మనీరు అనేది ఎక్కువగా ఉందో వాళ్ళైతే ఈ పుచ్చకాయ అనేది తినకండి. ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఉమ్మనీరు క్వాంటిటీ అనేది పెరిగే అవకాశం ఉంది. దానివల్ల కడుపులో ఉన్న బిడ్డకి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఉమ్మనీరు ఎక్కువ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వాటర్ మిలన్ అనేది తినకండి. అలాగే షుగర్ ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ వాటర్ మిలన్ తీసుకోకండి. దీంట్లో షుగర్ క్వాంటిటీస్ అనేవి చాలా అధికంగా ఉంటాయి. మీరు ఇది తీసుకోవటం వల్ల మీ షుగర్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. సో ఎవరికైతే ఉమ్మనీరు ఎక్కువగా ఉంటుందో, ఎవరికైతే ప్రెగ్నెన్సీలో షుగర్ ఉందో వాళ్ళు మాత్రం వాటర్ మిలన్ అనేది తీసుకోకపోవటం చాలా మంచిది. మిగిలిన ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ కూడా వాటర్ మిలన్ అనేది తీసుకోండి. మీ హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. సో నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అయితే అవ్వండి. Thank you for watching.